పాలకుర్తి మండల కేంద్రంలో ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే యశస్విని రాజా రామ్మోహన్ రెడ్డి దంపతులు సత్యనారాయణ స్వామి వ్రతం నిర్వహించారు. నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో, పిల్ల పాపలతో, పాడి పంటలతో ఆనందంగా ఉండాలని భగవంతుని ప్రార్థించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ హనుమండ్ల ఝాన్సీ రాజేందర్ రెడ్డి దంపతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
యచ్చివనామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళ త్రయోక్తం తదేవ లగ్నం దృఢం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే కృష్ణామి తత్ర యోగేంద్ర కృష్ణ యత్ర వార్తా ధనత్ర తత్ర శ్రీర్విజయ భూతేంద్రువానే తవ ధర్మమ సుమృతే సకల కళ్యాణే భాజనం మిత్రయాయతే సర్వస్తమే నిత్యం ప్రజామి శరణం హరిం సర్వదా సర్వకార్యేషు నాస్తేషాం మంగళం ఏషా హృదిస్థ భగవాన్ మంగళాయతం హరేః లాభస్తేషాం జయస్తేషాం యశస్తేషాం పరాభవ ఈశ్వరస్త వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజాన వక్రతుండ సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తత్రజాయతే అభిద్యార్థం పూజితాదురాదురే.
మన బ్యాగ్లోకి వెళ్ళి స్టాండ్ తెప్పు.
యువం వస్త్రాన్ని సర్వా దేవతాః సర్వాభిరేవేదాస్తే తదస్యా తదృధ్యాత్ తదస్మాస్తే యజమానౌసౌ ఆస్తే భూయో హవిష్కరణమాశాస్తే దివ్యం ధామాశాస్తే విశ్వం ప్రియమాశాస్తే యదనేన హవిషాశాస్తే తదస్యా తదృధ్యాత్ తదస్మై దేవానాంగర్దేవో దేవేభ్యో వనదే. యువం వస్త్రాన్ని సర్వా దేవతాః సర్వాభిరేవేదాస్తే తదస్యా తదృధ్యాత్ తదస్మాస్తే యజమానౌసౌ ఆస్తే భూయో హవిష్కరణమాశాస్తే దివ్యం ధామాశాస్తే విశ్వం ప్రియమాశాస్తే యదనేన హవిషాశాస్తే తదస్యా తదృధ్యాత్ తదస్మై దేవానాంగర్దేవో దేవేభ్యో వనదే.